Hi, welcome to our channel. రీసెంట్గా అయితే unstoppable బాలయ్య బాబు షోకి డాకు మహారాజ్ టీం అయితే వచ్చింది. మరి నిర్మాత నాగవంశీ గారు, మరి బాబీ గారు కూడా వచ్చారు. సినిమాల గురించి, వాళ్ళ ప్రమోషన్ గురించి వాళ్ళు చెప్తూనే ఉన్నారు. మరి ఎందుకు కాంట్రవర్సీ అవుతుంది సోషల్ మీడియాలో, ఎందుకు అంత కాంట్రవర్సీ అవుతుందంటే, మరి బాబీ తీసిన సినిమాలన్నింటినీ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. బాలయ్య బాబు గారు, వంశీ గారు, మరి బాబీ కొల్లి వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా గురించి మాట్లాడారు. అదేవిధంగా రవితేజ సినిమాల గురించి కూడా మాట్లాడారు. అదేవిధంగా వీరు తీసినటువంటి ఆఖరికి వెంకటేష్తో తీసినటువంటి సినిమా చిత్రం గురించి కూడా మాట్లాడారు. అలా మాట్లాడుకుంటున్న ఫ్లోలో మరి ఈ సినిమా ప్రమోషన్స్ అయితే జరుగుతున్నాయి. కానీ బాబీ కొల్లి ఎన్టీఆర్తో కూడా ఒక సినిమా చేయడం జరిగింది. దాని పేరే జైలవకుశ. ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. మరి ఎందుకు ఆ సినిమా గురించి ఈ షోలో డిస్కస్ చేయలేదు, దానికి కారణాలు ఏంటో మరి ప్రజల్లో అయితే మరి ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ బాలయ్యబాబు ఫ్యాన్స్ కానీ కొంత ఈగో హర్ట్ అయ్యే విధంగానే ఉందని సెటైరికల్గా మరి ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ట్రోల్ అవుతున్న విషయం మనకు తెలిసిందే. నిజంగానే ఎన్టీఆర్ బాలయ్య బాబు మధ్య కోల్డ్ వార్ జరుగుతుందా? నిజంగానే ఒకవేళ అలా మాట్లాడాలని ఒకవేళ ఏమైనా స్క్రిప్ట్ ఏమన్నా రాయలేదా అనే విషయాన్ని అయితే మనం గమనించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఆ సినిమాలో డిస్కస్ చేయనంత మాత్రాన వాళ్ళిద్దరి మధ్య ఏదో జరిగిపోతుంది అని ఊహించుకోవడం తప్పు. మరి ఎందుకంటే వాళ్ళ కుటుంబ సమస్యలు ఉన్నాయో లేవో మనకు తెలియదు. ఎందుకంటే మనం దగ్గర నుంచి చూస్తేనే మాట్లాడాలి. వాళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి, అందుకే కోల్డ్ వార్ ఉంది అని మనం అనుకుంటూ ఉంటారు. కానీ అలా తప్పు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళందరూ సఖ్యతగానే ఉంటారు. ప్రేమించాలి. మనం ప్రత్యేకంగా తీసుకొని గొడవలకు సిద్ధమవడం రాంగ్ వే. ఈ జరుగుతున్నటువంటి ఈ ట్రోలింగ్ ఏదైతే కాంట్రవర్సీ అవుతుందో దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.